నమస్తే అండి. రాహుల్ గాంధీ లేవనెత్తినటువంటి ఓట్ల చోరీ, అట్లాగే ఎన్నికల కమిషన్ సరిగా వ్యవహరించలేదు, బీజేపీకి మద్దతుగా వ్యవహరించింది అనేటటువంటి రకరకాలైనటువంటి విమర్శలకు ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ గారికి మద్దతుగా ఉంటున్నటువంటిది ప్రతిపక్షాలు ఏకమైనటువంటి విధంగా దేశవ్యాప్తంగా కూడా మద్దతు తెలుపుతున్నారు దీనిపైన. మరి ప్రతిపక్షాలకి ఒక అస్త్రం కాబోతుందా ఇది అని అంటే, ఓట్ల చోరీ అన్నటువంటిది ఒక అంశమే అయినప్పటికీ కూడా ఓట్ల చోరీ పైన ప్రతిపక్షాల గలం ఎంటైర్డ్ కాన్స్టిట్యూషన్స్ మొత్తం అంతా దేశవ్యాప్తంగా కూడా ఈ గలం వినిపిస్తుంది ఇప్పుడు. అట్లా ఇట్లాంటి పరిస్థితుల్లో దీనిలోనే బీజేపీ బలం 303 సీట్ల నుంచి 246 వరకు కూడా పడిపోయింది. మరి బీజేపీ బలంగా ఉన్నటువంటి నార్థర్న్, వెస్టర్న్ ఇండియాలో కూడా యూపీ, హర్యానా, రాజస్థాన్, మహారాష్ట్ర లాంటి స్టేట్స్లో బీజేపీకి గండిపడింది. సంవిధాన్ కత్రిమే అంటే రాజ్యాంగమే ప్రమాదంలో పడింది అని. ఇప్పుడు ఎన్నికల కమిషన్ తీరు అట్లానే ఉంది అనేటటువంటి విధంగా దేశవ్యాప్తంగా వినిపిస్తుంది. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా ఎన్నికల కమిషన్ తీరు ఉంది అని ప్రతిపక్షాలు బలమైనటువంటి ప్రచార అస్త్రంగా వాడుకోబోతున్నాయి, ఇప్పుడు వాడుకుంటున్నాయి కూడా. మరి ప్రతిపక్షాలకు చెందినటువంటి వందలాది మంది ఎంపీలు, అట్లాగే ఇతర ప్రజా నాయకులు, పార్టీ నాయకులు, ప్రతిపక్ష నాయకులు, అట్లా అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, అఖిలేష్ యాదవ్ ఇట్లాగా దీన్ని మార్క్ చేసి ఉన్నారు. ellectioncommision ఒక రాజకీయ పార్టీకి మౌత్ పీస్ లాగా పనిచేస్తుంది ఇప్పుడు చెప్పుకుంటే. ఇప్పుడు రాహుల్ గాంధీ ఆరోపణలు చేశారు, అట్లాగే ప్రతిపక్షాలు కూడా ఆరోపణలు చేశాయి. ఆ ఆరోపణలకు సరైనటువంటి సమాధానం చెప్పాలి. అయితే పోనీ ఇది ఒక పక్కన పెడితే ఎన్నికల సంఘం అనేది ఏ విధంగా వ్యవహరించాలి? రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవస్థ కాబట్టి స్వతంత్ర ప్రతిపత్తితో కూడి ఇండిపెండెంట్గా వ్యవహరించాలి. ఇండిపెండెంట్ కలిగినటువంటి వ్యవస్థ అది. మరి అట్లాంటి వ్యవస్థ రాజకీయ పార్టీలతో ఒక రెస్పాన్సిబుల్ వ్యవస్థగా వ్యవహరించాలి తప్ప, న్యూట్రల్గా ఉండాలి తప్ప రాజకీయ పార్టీతో ఏ రకంగానూ కూడా కలవకూడదు, కలవకుండా న్యూట్రల్గా ఉండాలి. అయితే అట్లాగా ఏమైనా అనుమానాలు ఉండొచ్చు, ఎవరికైనా అనుమానాలు వస్తే మీరు ఈ విధంగా అనుమానాలు ఉన్నాయి, ఇదిగో ఇక్కడ ఇక్కడ ఇలా జరిగింది, ఇలా జరిగింది అనేటటువంటి విధంగా సమాధానం చెప్పాల్సినటువంటి వ్యవస్థ అది. మరి అనుమానాలు ఉంటే తీర్చే వ్యవస్థ ఉండాలి కానీ, అట్లాంటి పరిస్థితి ఉండాలి కానీ రాజకీయ పార్టీల విమర్శలకు నిజముందా లేదా అన్నది ఆత్మపరిశీలన చేసుకోవాలి. వాళ్ళు విమర్శించారు, అందులో నిజం అన్నది ఎట్లా ఉంది, అది నిజమా కాదా అనేటటువంటి దాన్ని ఆత్మపరిశీలన చేసుకొని దానికి సరైనటువంటి రీతిలో స్పందించాలి. అట్లా కానీ అపోజిషన్ పార్టీస్ పైన అధికార పార్టీకి మౌత్ పీస్ లాగా ఎన్నికల సంఘం దాడి చేస్తుంది. ఇప్పుడు మీరు అఫిడవిట్ ఇవ్వండి. రాహుల్ గాంధీ గారు ఏమని అడిగారు? జాబితా, ఓటర్ల జాబితా మిషన్ రీడబుల్ లిస్ట్ అడిగారు. అడిగేటప్పుడు ఏమన్నారు, అఫిడవిట్ ఇవ్వండి, లేదంటే మేము ఇవ్వము, లేదంటే దేశానికి క్షమాపణ చెప్పండి, మీరు తప్పు మాట్లాడారు అంటే ఆయన అడిగేదేంటి ఎన్నికల సంఘాన్ని? రీడబుల్ మిషన్ రీడబుల్ ఆ లిస్టు ఇవ్వండి అని ప్రింట్అవుట్లు ఇస్తాము. ప్రింట్అవుట్లు ఇస్తామంటే ప్రింట్అవుట్లు 100 కోట్ల మంది జనాభా, 100 కోట్ల మంది ఓటర్లు ఉండేటటువంటి ఈ దీనికి ప్రింట్అవుట్లు అది ఎక్కడైనా స్టడీ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుందా? అది ఎక్కడ అది సాధ్యమయ్యేటటువంటి పని కాదు. అయితే నిజమైన దేశభక్తులు కాదా లేదా, ఎలా ఉండాలి నిజమైన దేశభక్తుడు అనేది కోర్టులు నిర్ణయిస్తాయట. రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా ఆ దేశభక్తుడా కాదా అనేటటువంటిది కోర్టులు డిసైడ్ చేస్తుందట. ఇది ఎక్కడ పద్ధతి? మరి ఎలక్షన్ కమిషన్ ఏమో ఎఫిడవిట్ తీసుకురండి, మేము మీకు ప్రింట్అవుట్లు ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇస్తాం అని చెప్పడం. అలాగే కోర్టులేమో దేశభక్తుడా కాదా అని నిర్ణయిస్తామని చెప్పడం. ఇవి స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవస్థలు ఇవి. మరి అట్లాగ వ్యవహరించాల్సింది పోయి ఈ విధంగా ఒక పార్టీకి, అధికార పార్టీకి మౌత్ పీస్ లాగా పనిచేయటం అన్నటువంటిది ఇది సరైనటువంటిది కాదు అని ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చ. అయితే ఇండిపెండెంట్గా ఉండాల్సినటువంటి వ్యవస్థలు పొలిటికల్ డొమెస్టిక్లోకి వచ్చి ఇలా వ్యాఖ్యలు చేయడము అన్నటువంటిది రాజ్యాంగ ప్రమాదంలో పడింది అనడానికి ఇది ఒక ఉదాహరణ. సంవిధాన కత్రే అనేటటువంటి దానికి ఇది ఉదాహరణ కాదా? బయట వాళ్ళు ఏమైనా మాట్లాడతారు, కానీ రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి వారు పరిమితులను పాటించాలి, నియమాలకు అనుగుణంగా ఉండాలి, ఇండిపెండెంట్గా వ్యవహరించాలి, స్వతంత్ర ప్రతిపత్తి కలిగి ఉండాలి, స్వతంత్ర నిర్ణయాలు తీసుకుని ఉండాలి. కానీ ఎలక్షన్ కమిషను పొలిటికల్ వారికి సిద్ధపడింది. మరి ఇంతకన్నా ప్రమాదం ఏముంటుంది? అపోజిషన్ అడుగుతున్నదేంటి? రాహుల్ గాంధీ కానీ అపోజిషన్ కానీ అడుగుతున్నదేంటి? మాకు మిషన్ రీడబుల్ లిస్టు ఇవ్వండి అని, ఎలక్ట్రానిక్ ఫార్ములా లిస్టు ఇవ్వండి అని. కానీ అలా కాదు, మేము ఎందుకు ఇస్తాం, మేము ఇవ్వము, మమ్మల్ని నమ్మాలి ఇట్లాగే అని అంటే అది ఎలా? మరి ఇంకా ఎలక్షన్ కమిషన్ మీద అందరికీ కూడా అనుమానాలు వచ్చేటటువంటి పరిస్థితి. ఇట్లాంటి వ్యవహార శైలి ఉండేటప్పుడు ఒక మరి బీజేపీతో ఎలక్షన్ కమిషన్ కుమ్మక్కయ్యింది అనేటటువంటి దానికి ఇంతకంటే ఇంకా ఉదాహరణ ఏం కావాలి అనేటటువంటి విధంగా ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి రాహుల్ గాంధీ అన్నటువంటి దానికి మద్దతు ఎక్కువగా ఇప్పుడు పెరుగుతున్నటువంటిది. దాన్ని ఇలా పలానా చోట తప్పులు జరిగాయి, పలానా దగ్గర ఇలా జరిగింది, దీన్ని రెమెడీ చేస్తాము, దీన్ని ఈ విధంగా అని చెప్పేసేసి ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకపోయి మీరు ఎఫిడవిట్ సమర్పించండి, మీరు ఇది చేయండి, అది చేయండి, మిమ్మల్ని దేశ బహిష్కరణలు, దేశ ద్రోహాలు లేకపోతే ఏమిటా అని చెక్ చేస్తాం, అట్లాంటివి అన్నటువంటిది కరెక్ట్ కాదు అని. మరి ప్రింట్అవుట్లు ఇస్తామని అంటే 100 కోట్ల మంది ఓటర్లు ఉండేటటువంటి మన ఈ భారత వ్యవస్థలో, భారత రాజ్యాంగ వ్యవస్థలో 100 కోట్ల ఓటర్లు కలిగినటువంటి ఓటర్ లిస్టులు ప్రింట్అవుట్లు ఇస్తామంటే అది ఎక్కడైనా చెక్ చేసుకునే, స్టడీ చేసుకునేటటువంటి అవకాశం వీలుంటుందా? ఎక్కడ ఉండదు అలాగా. మరి అది సాధ్యం పడేటటువంటిది కాదు. కానీ అలా ఇవ్వటం అన్నటువంటిది ఇది ఎంతవరకు సమంజసం, ఇది సరికాదు అనేటటువంటి విధంగా ఇప్పుడు దేశవ్యాప్తంగా దీనిపైన ఈ ఓటర్ల చోరీ అనేటటువంటిది దీనిపైన దేశవ్యాప్తంగా కూడా మద్దతు ఇప్పుడు రాహుల్ గాంధీకి లభిస్తున్నటువంటి పరిస్థితి. మరి దీనిపైన ఇంకా ఇప్పుడు 2G scam గతంలో వచ్చింది అని అంటే 2G scam ఉంది, కాంగ్రెస్ పైన ఎలిగేషన్ తీసుకొచ్చి బీజేపీ లబ్ధి పొందింది, అధికారంలోనికి వచ్చింది. ఆ తరువాత ఏమొచ్చి ఆ కోర్టులు ఏం చెప్పాయి, ఆ 2G స్కామ్లో ఏమీ జరగలేదు అని చెప్పింది. మరి అట్లాంటి విధంగా చెప్పి తర్వాత కానీ ముందు అంత అయిపోయింది, దాన్ని నమ్మారు. అదే ప్రాసెస్లో కూడా ఇప్పుడు ప్రతిపక్షాలు దీన్ని ఒక అస్త్రంగా వాడుకోబోతున్నాయి, వాడుకుంటున్నాయి. మరి ఇక ఇందులో ఈసీ ఓట్ల చోరీ అన్నటువంటిది జరిగిందా లేదా అన్నది అది ఆత్మపరిశీలన చేసుకోవాలి. అదంతా పక్కన పెడితే ఇప్పుడు దీనికి ప్రతిపక్షాలకు ఒక అస్త్రంగా ఇప్పుడు తయారైనటువంటి పరిస్థితి, బలమైనటువంటి అస్త్రం దొరికింది. మరి దీనికి ఈసీ కూడా రెస్పాన్స్ అయ్యి సమాధానం చెప్పాలి. అది లేకుండా తిరిగి పోరు సలుపుతుంటే మీకు ఎందుకు ఇవ్వాలి, ప్రింట్అవుట్ ఎందుకు ఇవ్వాలి, ఇది ఎందుకు ఇవ్వాలి, మీ అఫిడవిట్ సమర్పించండి, అట్లాగా వాళ్ళు తిరిగి ఏదో రాజకీయ పార్టీలాగా బీజేపీ కాంగ్రెస్ అంటుందంటే అది ఓకే, దానికి సమర్థించవచ్చు. కానీ ఎలక్షన్ కమిషన్ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ, రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ, ఇండిపెండెంట్గా వ్యవహరించాల్సినటువంటి సంస్థ ఈ విధంగా వ్యవహరిస్తుంటే మరి దీనిపైన ఏ విధంగా ప్రజల్లో ఉంటుంది? ప్రజలకి ఇక్కడ రాహుల్ గాంధీ ఒక అపోజిషన్ లీడర్, పార్లమెంటరీలో అపోజిషన్ లీడర్, మరి ఆయన అడిగేటప్పుడు ఆయనకి ఇట్లాంటి పరిస్థితి ఎదురైతే ఎలా అని కూడా ప్రజలు అభిప్రాయపడుతున్నటువంటి విషయం. మరి ఆయన ఎలక్షన్ కమిషన్ కమిటీకి సంబంధించినటువంటి సభ్యులు అధికార పక్షంలో మినిస్టర్లు ఉంటే చాలు, తర్వాత అధికార పక్షంలో ఎక్కువ మెంబర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు నిర్ణయించేటటువంటి కమిటీ సభ్యులు వీళ్ళు. మరి అట్లాంటప్పుడు ఇండిపెండెంట్గా ఎలా వ్యవహరిస్తారు అనేటటువంటి విధంగా కూడా ప్రజల్లో భావన ఉంది. అట్లాంటి వాటిని అన్నింటినీ కూడా తొలగించాలి. తొలగించి ఎన్నికల కమిషను నీతి నిజాయితీగా ఎన్నికలు జరిపింది అనేటటువంటి విషయాన్ని ప్రజలకు నమ్మకం కలిగించాలి, విశ్వాసాన్ని కలిగించాలి. అంతేగాని అట్లా కాకుండా ఏదో చేసేసాం, మీకెందుకు ఇవ్వాలి, అఫిడవిట్ సమర్పించండి, ఇట్లాంటి ప్రశ్నలు సరికాదు అనేటటువంటి విధంగా ఉంది. దీని క్రమంలోనే ఇప్పుడు బీజేపీతో ఎన్నికల కమిషన్ కుమ్మక్కయింది, బీజేపీకి మౌత్ పీస్ లాగా పనిచేస్తుంది ఎన్నికల కమిషను అన్నటువంటిది ఇప్పుడు బలంగా ప్రతిపక్షాలు ఆ అస్త్రాన్ని ప్రజల్లోనికి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. అలాగే ప్రతిపక్షాలకు కూడా దేశవ్యాప్తంగా కూడా మద్దతు లభిస్తున్నటువంటి పరిస్థితి. మరి దీనిపైన మీ కామెంట్ ఏంటో తెలియచేయండి. నమస్తే.